చూస్తున్నారు కదా, ఇది మన ఫౌండ్రీ అన్నమాట. ఆ కార్లు పెట్టిన ప్లేస్ రాఘవ మేస్త్రి, కార్ మెకానిక్, జాండిల్ మెకానిక్ వాళ్ళది షాప్. జాండిల్ బండ్లు, బ్లేడ్ బండ్లు కూడా రిపేర్ చేస్తారు. ఇక్కడ ఫోర్ వీలర్స్ అన్ని రకాల రిపేర్లు కూడా చేస్తారనమాట. ఇవన్నీ అవే షాప్స్. మన ఫౌండ్రీలో దగ్గర దగ్గరగా వంద రకాల పనులు జరుగుతూ ఉంటాయి. కానీ మెయిన్ మనకి చెప్పుకునేవి మాత్రం ట్రాక్టర్ టాప్ ఒకటి, కార్ మెకానిక్ ఒకటి, ఇంకా జాండిల్ బండ్లు, బ్లేడ్ బండ్లు, పెద్ద పెద్ద ట్రాక్టర్లు ఉంటాయి కదా, వరి కోత ట్రాక్టర్స్, కార్లు, ఫోర్ వీలర్లు, టూ ఫోర్ వన్ స్వరాజ్, సోనాలిక, ఏమైనా సరే రిపేర్లు వచ్చినా సరే అన్ని రకాల రిపేర్లు ఇక్కడ మన షెడ్లోనే జరుగుతాయి. వెల్డింగ్లు, టాకాలు, ట్రాక్టర్లకు సంబంధించిన తొంభై తొమ్మిది శాతం పని ఇక్కడ పూర్తవుతుంది. ట్రాక్టర్లకు సంబంధించిన అన్ని రకాల పనులు కూడా. చూడండి అమ్మ ఏం చేస్తుందో, వర్క్ గుడ్డ వేసేసి ఎద్దులు కుట్టేస్తుంది. ఇవన్నీ కుట్టాల్సిన గుడ్డలు ఫ్రేముల మీద కుట్టేసేయడానికి పెట్టినారు. ఇవన్నీ మనయే అనుకోండి, అంటే ఇది సీజన్ కదా అందుకని ఇన్ని వస్తాయి. ఇవన్నీ కొట్టాల్సింది ఎప్పటికి కుట్టాలో. అక్కడ ట్రాక్టర్ ఉంది కదా, ఇది అమీద్ అంకుల్ ఫౌండ్రీ అనమాట. ఇక్కడ ట్రాక్టర్ టాప్లు, ఇచ్చులు అన్నీ తయారు చేస్తూ ఉంటారు. ఇది సలాం చాచా కొట్టు, మొత్తం వెల్డింగ్ షా సామాన్లతో నిండిపోయి ఉంటుంది. రియాజ్ అన్న ఎందుకో గమ్ము కూర్చో అన్న, రాఘవన్న కూడా ఉన్నారు. రాఘవన్న, రియాజ్ అన్న ఇద్దరు కూర్చొని ఏదో చేస్తారు. ఈ ఫోర్ వీలర్కి ఏయో పాటలు పోయి ఉంటాయి, ఆ పాటలన్నీ బిగిస్తున్నారు. ముందు లైట్లు పోయినట్టున్నాయి, అవి బిగిస్తున్నారు. రాఘవన్న, రియాజ్ అన్న వీళ్ళిద్దరూ మాస్టరేట్ చేసిన మెకానిక్లు. డిగ్రీ ఒక్కటి లేదు కానీ మెకానిక్ పనిలో అన్ని రకాల పనులు చేస్తారనమాట. ఒక మెకానిక్ పనిలో ఉండే ఏ నుండి జెడ్ వరకు అన్ని రకాల పనులు చేస్తారు. అన్ని రకాల కార్లు ఇక్కడ రిపేర్ చేస్తారు. కార్ మెకానిక్ అంటారు రాఘవన్నని. ఇదే రియాజ్ అన్న కొట్టు. ఏ ఫోర్ వీలర్ బండ్లైనా సరే, ట్రాక్టర్లకైనా, ట్రక్కులకైనా, వేటికైనా సరే కట్టలు సంబంధించిన అన్ని పనులన్నీ ఇక్కడ జరుగుతాయి. రియాజ్ అన్న అందుకే కట్టల మేస్త్రి అని కూడా అంటారు.
నాన్న బుజ్జన్న చూడండి, ఇద్దరు కలిసి గుడ్డలు కట్ చేస్తున్నారు టాప్ మీద. ఈ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది. బుజ్జన్నేమో మిషన్ మీద కుడతాడు, నానేమో టాప్ మీద కుడతాడు. ఇవన్నీ కుట్టాల్సింది. లోపల ఒక డోర్ కుట్టి పెట్టున్నారు. పై- పైన సాంగ్ అవి ఇంకా కుట్టాలి. తాతయ్య, మా తాతయ్య చూడండి పెయింట్ వేస్తున్నాడు. ఆమెమో ఎద్దుకి పెయింట్ వేస్తుంది, ఎద్దుకి పిట్టకి. ఇంక ఇది మా షాపు, కందుకూరు ట్రాక్టర్ టాప్స్. ఇవన్నీ వేయాల్సింది, ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ ఉంటాం. పూర్తయిన వెళ్ళిపోతుంటాయి ఫోన్ చేసి చెప్పగానే వాళ్ళకి. మనకి చుట్టుపక్కల చాలా ప్లేసెస్ నుండి కూడా వస్తుంటారు రైతులు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అంగన ముందు.